ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఈరోజు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా 2025 సంవత్సరంలో అతివృష్టి, అనావృష్టి, చీడపీడల బారి నుండి పడకుండా రైతులు మంచి దిగుబడిని సాధించాలని, వ్యవసాయం లాభసాటిగా మారాలని, 2025 సంవత్సరంలో రైతులకు మేలు జరగాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. ప్రధానంగా ఇవాళ రైతులకు సంబంధించినటువంటిది నిత్యం ఆరుగాలం కష్టపడినా కూడా రైతులకు గిట్టుబాటు ధరలు లేకపోవడం, అతివృష్టి అనావృష్టి సంభవిస్తే తీవ్రంగా నష్టపోయేటువంటి పరిస్థితుల్లో చేసిన అప్పులు తీర్చలేక అవమాన భారంతో ఇవాళ ఆత్మహత్యల పరంపరలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్నగాక మొన్న సింహాద్రిపురంలో కుటుంబం అంతా కూడా రైతు కుటుంబం ఆత్మహత్య బారిన పడ్డమనేటువంటిది హృదయ విదారకమైనటువంటి ఘటనలు దేశంలో చూసినా కూడా పరంపరలు కొనసాగుతూనే ఉన్నాయి. పాలక ప్రభుత్వాలు ఎన్నికల ముందు చెప్పేటటువంటి మాటలకు ఆచరణకు పొందనే లేకుండానే వస్తూ ఉన్నాయి. మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, ఆచరణ చూస్తే గడప దాటనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము 10 సంవత్సరాల క్రితం ఎన్నికల ముందు చేసిన ప్రకటన వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తాం, పంటలకు గిట్టుబాటు ధరలకు చట్టబద్ధత కల్పిస్తాం, డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేస్తామని చెప్పినటువంటి ఎన్డీఏ ప్రభుత్వము, మోడీ సర్కారు ఈ 10 సంవత్సరాల కాలంలో పంటలకు గిట్టుబాటు ధరలకు కల్పించకపోగా, డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయకపోగా పూర్తిగా వ్యవసాయాన్నే ఇవాళ కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేందుకు సాగుకు ముందు రైతులతో ఒప్పందాలు, స్వేచ్ఛా వాణిజ్యము, నిత్యావసర వస్తువుల చట్ట సవరణ పేరుతో ఏకకాలంలో ఇటు రైతులను అటు వినియోగదారులను దోపిడీ చేసేటువంటి చట్టాలు తీసుకురావడానికి నిరంతరం ప్రయత్నం సాగిస్తూ ఉంది. వ్యవసాయాన్ని పూర్తిగా అంబానీ, అదాని లాంటి మల్టీనేషనల్ కంపెనీలకు కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన చేస్తానే ఉంది. ఇంకోవైపు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఉచిత విద్యుత్, విద్యుత్ పైన రాయితీ అనేటువంటిది రైతులకు అంతో ఇంతో ఊరట కల్పిస్తూ ఉంటే దాన్ని కూడా రద్దు చేయడానికి విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు 2020 తీసుకొని వచ్చి రైతులకు ఉరితాళ్లుగా మారుస్తూ ఉంది. ఇంకోవైపు రైతాంగం పోరాటం చేస్తూ ఉన్నారు. సాగు చట్టాలు రద్దు చేయాలి, స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి, వ్యవసాయ మార్కెట్ కమిటీలను పటిష్టం చేయాలని ఒకవైపు ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళపైన అనేక రకాలైనటువంటి కేసులు పెడతా ఉన్నారు. ఢిల్లీ సరిహద్దుల్లో ఆంక్షలు విధించి ఇదేదో దేశ సరిహద్దులో ఏ విధంగా అయితే పటిష్టమైనటువంటి భద్రత కల్పిస్తారో ఆ విధమైనటువంటి రైతులను ఉద్యమం చేయకుండా అడుగడుగున అడ్డపడతా ఉన్నటువంటి దేశంలోనే ఉన్నటువంటి రైతులు స్వేచ్ఛగా ఆందోళన చేయడానికి లేనటువంటి ఒక నియంతృత్వ పోకడలో ఇవాళ ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కనీసము రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయినారు, వాళ్లకు రుణ విమోచన బిల్లు తీసుకొని వచ్చి రుణ విముక్తులు చేయాలని చెప్పి అడుగుతూ ఉంటే అవి కూడా పట్టించుకోవడం లేదు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని పరిరక్షించమంటే వ్యవసాయాన్నే కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టేటువంటి దుర్మార్గపూరితమైన ఆలోచనలు ఇంకొక వైపు. ఈ విధమైనటువంటి వైఖరే కాకుండా దేశంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఇవాళ పోనీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలైనా ఏమైనా చేస్తున్నాయంటే వాళ్ళు కూడా అదే తరహాలోనే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ పోయిన ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో రైతులకు ఇచ్చేటువంటి రాయితీలు మొత్తం పూర్తిగా రైతులకు ఇచ్చే సూక్ష్మనీటి సేద్య పరికరాలపై ఇచ్చే రాయితీ రద్దు చేసింది. సంచి పట్టలు కూడా సప్లై చేయనటువంటి పరిస్థితి, స్ప్రేయర్లు, స్ప్రింక్లర్లు, లేకపోతే మోటార్లు, ఇంకొకటి ఇదేమి ట్రాక్టర్లకు సంబంధించి గొర్రెలు, గుంటకలు, వ్యవసాయ సామాగ్రి పైన, వ్యవసాయ ఉత్పత్తుల పైన ఇచ్చేటటువంటి రాయితీలను పూర్తిగా రద్దు చేసినటువంటి పరిస్థితి. ఒకవైపు ఏమో రైతు భరోసా కేంద్రాలు రైతులకు భరోసా ఇస్తాయని చెప్పినప్పటికీ ఆచరణలోకి వచ్చేటప్పటికీ అవి రాబందుల కేంద్రాలుగా మార్చినాయి తప్ప ఎక్కడా కూడా రైతుల ప్రయోజనాలు కాపాడడంలో రైతు భరోసా కేంద్రాలు ఘోరంగా విఫలమైనాయి. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులకు ఒనగూరినటువంటి పరిస్థితి ఏమీ లేదు. పోనీ ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో చెప్పినటువంటి అన్నదాత సుఖీభవ అని వేస్తామని చెప్పి అకౌంట్లో వేస్తామని చెప్పి చెప్పిరి. 6 మాసాలు దాటింది, ఇప్పటికీ అన్నదాత లేదు, సుఖీభవ లేదు. లేదు రుణానికి సంబంధించినటువంటి ఏమన్నా సహాయం చేస్తున్నారంటే వాటికి సంబంధించి లేదు. వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రోత్సాహం లేదు, సహకారం లేదు, లేకపోతే ఇంకొక అంశము లేదు. పైగా విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లులో ఒప్పందంలో భాగంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి ఇప్పటికే చర్యలు ముమ్మరం చేస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడేటువంటి అవకాశవాద రాజకీయాలు నెలకొంటున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి 2025 సంవత్సరంలో రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండా చేసుకొని రైతులకు పంటల గిట్టుబాటు ధరలు కల్పించాలి, డాక్టర్ స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలి, కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి, అదేవిధంగా రుణ విమోచన బిల్లు తీసుకురావాలి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి చేసి పంట కాలువలు పూర్తి ద్వారా ప్రతి గ్రామానికి త్రాగునీరు, ప్రతి ఎకరాకు సాగునీరు సాధనే లక్ష్యంగా రానున్నటువంటి రోజుల్లో కడప ఉక్కు పరిశ్రమ, గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి రిజర్వాయరు సాధనే లక్ష్యంగా పోరాటాలకు సమాయత్తం కావడం అనేటువంటిది జరగాలి. ఆ వైపు 2025 రైతాంగ పోరాట సంవత్సరంగా ప్రకటించాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.